మంత్రి నిమ్మల రామానాయుడు పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఎలక్ట్రానిక్ మీడియాతో మాట్లాడారు. ఆయన ప్రధానంగా నెల్లూరు ఘటనపై వైసీపీ అనుసరిస్తున్న రాజకీయాలపై విమర్శలు చేశారు. ఆ పార్టీ కుల రంగు పులిమి విష ప్రచారం చేయటాన్ని రాజకీయంగా దిగజార్చడానికి పరాకాష్ఠగా అభివర్ణించారు. నిందితుడిని ప్రభుత్వం వెనకేసుకొస్తుందని ప్రశ్నించారు. కాపులపై వైసీపీ ముసలి కన్నీళ్లు కారబోస్తుందన్నారు. రాజకీయ అధికారంలో అత్యధిక భాగస్వామ్యం కల్పించింది tdp పేర్కొన్నారు. విష ప్రచారాలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘర్షణ, దాడిని, హత్యని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కులాలకి మధ్య ఎట్లా ఆపాదిస్తుంది ysrcp పార్టీ అంటే, ఈ ysrcp పార్టీ యొక్క దిగజారుడుతనానికి, దివాళా కోరుతనానికి ఈ సంఘటన మరి వాళ్ళు మాట్లాడేటువంటి తీరు ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా మరి తీసుకొస్తూ ఉన్నా. ఈవేళ ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఘర్షణ, హత్యను మరి రెండు కులాలకి ఏ రకంగా మీరు ఆపాదిస్తారని చెప్పి ఈవేళ ysrcp పార్టీని కూడా ఈవేళ ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అందులోనూ ప్రత్యేకించి ఈరోజు ysrcp పార్టీ కొత్తగా కాపుల మీద మొసలి కన్నీరు కారుస్తూ ఉంటే నిజంగా ఆ కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళే నివ్వెరిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నీ 5 సంవత్సరాల పాలనలో కాపుల మీద ఈ ysrcp పార్టీ కపట ప్రేమ, నీ విష కౌగిలి అన్నీ కూడా అనుభవించారు 5 సంవత్సరాలు. అందుకే నీకు ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈవేళ కాపులు కూడా చూస్తూ ఉన్నారు, ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు chandrababu నాయుడు గారి వరకు ఈ రాష్ట్రంలో కాపు సామాజిక వర్గానికి మేలు చేసింది, అత్యంత ప్రాధాన్యతనిచ్చింది, అందులోనూ కూడా రాజకీయంగా కూడా ప్రాతినిధ్యం ఈ రాష్ట్రంలో కాపులకు కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎన్టీఆర్ దగ్గర నుంచి ఈరోజు chandrababu నాయుడు గారి వరకు అనే విషయాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపులందరికీ కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి.